Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సర్వ గురు పరంపరకి, సమస్తానికి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, సదానంద యోగి మహారాజ్కి, ఈ వర్తమాన క్షణంలో ఏ చైతన్యం అయితే ఉందో ఆ చైతన్యానికి, నా యొక్క స్వయానికి, ఎకాటోల్ గారికి, అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. మరి రోజులాగానే ఈరోజు కూడా మరింత అద్భుతంగా మనము విస్తారంగా ఈ వర్తమాని భవ ఈ జ్ఞానాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ జ్ఞానానికి, ఈ వర్తమాన క్షణానికి, ఈ చైతన్యానికి, నా స్వయానికి స్వాగతం చెప్పుకుంటూ, శక్తి శక్తి సమకూరుతుంది. గమనించడం దాని శక్తిని క్షీణింపజేసుకుంటుంది. గమనించడం దాని శక్తిని క్షీణింపజేసుకుంటుంది. మనసులో పరిణామం ఆరంభమవుతుంది. మనసు నుంచి క్షీణింపబడిన శక్తి వాస్తవంగా మారుతుంది. ఒక్కసారి వర్తమానంలో ఉండడమే ఉండటం అంటే ఏమిటో తెలుసుకున్న తర్వాత అవసరమైన వాస్తవ విషయాల్లో తప్ప కాల పరిణామం నుంచి అతి సునాయాసంగా అనుకున్న అనుకున్న తడవే బయటకు అడుగుపెట్టి వర్తమాన క్షణంలోకి లోతుగా వెళ్ళగలుగుతారు. ఇది అవసరమైన వాస్తవ విషయంలో కాలాన్ని భూత భవిష్యత్తులు ఉపయోగించుకునే మీ సామర్థ్యాన్ని మా మీ సామర్థ్యాన్ని ఏమాత్రం బల బలహీనపరచదు. అలాగే మీ మనసును ఉపయోగించి ఉపయోగించినప్పుడు అది పదునుగా మరింత కేంద్రీకృతం కేంద్రీకృతం ఉంటుంది. కాలాన్ని జీ కాలాన్ని జీవితంలోని మీ వాస్తవ విషయా వాస్తవ విషయాల వల వాస్తవ విషయ వాస్తవ విషయాల వరకే వాస్తవ విషయాల వరకే ఉపయోగించటం నేర్చుకోండి. దీన్ని గడియారపు సమయం అనుకుందాం. కానీ వాటితో వాటితో పని పూర్తి అయ్యాక వెంటనే వర్తమాన సారీ మాస్టర్స్, ఇది అయిపోయింది యాక్చువల్లీ.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఇది కూడా అయిపోయింది. మారుతుంది. ఇక మీ జీవితం సాహసవంతంగా ఉండదు. కేవలం దరి చేరడానికి గాను సాధించి పొ సాధించి పొందేందుకు ఉన్న అవసరంగానే అవసరంగానే మిగిలిపోతుంది. దారి పొడవునా ఉన్న పూలను, వాటి సువాసనలను చూసి ఆనందించలేదు. ప్రస్తుతం మీ చుట్టూ వికసి మీ చుట్టూ వికసించి ఉన్న అందమైన, అద్భుతమైన జీవితాన్ని కూడా తెలుసుకోలేరు. ప్రశ్న: ఈ క్షణం యొక్క ఉన్నత ప్రాముఖ్యతని చూడగలుగుతున్నాను. కానీ కాలపు పూర్తి భ్రమ అని అనుకుంటే ఒప్పుకోలేకపోతున్నాను. జవాబు: కాలం కేవలం భ్రమ అని చెప్పేటప్పుడు దానికొక తత్వం వివర వివరణ ఇవ్వాలనే ఉద్దేశం నాకు లేదు. సాధారణమైన వాస్తవాన్ని గుర్తించుకునే గుర్తిస్తున్నాను. ఎంత స్పష్టమైన వాస్తవం అంటే దాన్ని గ్రహించడం మీకు కష్టంగా, అర్థమయ్యే అర్థరహితంగా ఉండవచ్చు. కానీ ఒక్కసారి అవ ఒకసారి అనుభవం అయ్యాక అది సమస్యలు అనే క్లిష్టమైన మానసిక పోరా మానసిక పొరలను ఒక ఖండం ఖండంలా ఖండంలా ఖండించగలదు. మరొక్కసారి చెప్తాను, మీకు అసలు ఉన్నది వర్తమాన క్షణం మాత్రమే. ఈ క్షణం దాని దానిని ఈ క్షణం కానిది మీ జీవితంలో ఎప్పుడూ లేదు, లేనే లేదు. ఇది యథార్థం కదా. మానసిక కాలపు మానసిక కాలపు వెట్టిదనం. మానసిక కాలపు ప్రత్యక్షతలను చూస్తే అది ఒక మానసిక రోగం అని మీకు స్పష్టంగా తెలుస్తుంది. ఉదాహరణకు అది కమ్యూనిజం, నేషనల్ నేషనల్ సోషలిజం, దేశంలో అందరికీ ధనం స ధనం సమానంగా ఉండాలనే వాదం లేదా జాతీ జాతీయ తత్వం వంటి భావాల రూపంలో వా రూపంలో వస్తాయి. భవిష్యత్తులో భవిష్యత్తులోనే ఉన్నతమైన మంచి ఉందని, కనుక ఆ ఆ అంతి అంతిమమే ఈ మధ్యమాన్ని మధ్యమాన్ని ధర్మంగా నడిపిస్తుందనే అపోహలతో పనిచేసే భ్రమలు కఠినమైన మా కఠినమైన మతాచార రూపాల్లో వస్తాయి. అంతిమ అదే ఒక్క ఆలోచన. మనసు మనసు ఊహించే భవిష్యత్తులోని బిందువు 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 అక్కడ ముక్తి ఏ రూపంలోనైనా సంతోషంగా సమాన్య సమానత్వం, స్వేచ్ఛ మొదలైన వాటితో లభిస్తుంది. తరచూ మనుషులను చిత్రి మనుషులను చిత్రహింస పెట్టి చిత్రహింస పెట్టి బానిసలుగా మార్చి హతమార్చడమే అక్కడి చర్ అక్కడి చర్చ చేర్చగల వ వర్తమాన మార్గం. ఉదాహరణకు కమ్యూనిజాన్ని విస్తరించడానికి, ఉన్నతమైన ప్రపంచాన్ని తెచ్చేందుకు రష్యా, చైనా ఇంకా ఇతర దేశాల్లో దాదాపు యాభై యాభై మిలియన్ జ జనాలు హతమార్చినట్లు లెక్కలే లెక్క తేలింది. భవిష్యత్ స్వర్గం కోసం వర్తమాన నరకాన్ని సృష్టించే నమ్మకాన్ని వణికించే ఉదాహరణ ఇది. మానసిక కాలం ఎంత భయంకరమైన మా మా మానసిక రోగమో అర్థం చేసుకోవడా అర్థం చేసుకోవడానికి ఇంకా సందేహంగా ఉందా? ఈ మానసిక పరిస్థితి మీ జీవితంలో ఎలా పనిచేస్తుంది? మీరు ఉన్న చోట కాకుండా ఇంకెక్కడికో వెళ్ళే ప్రయత్నం ఎప్పుడూ చేస్తుంటారా? మీరు చేసే ప్రతిదీ పని ప్రతి ప ప్రతిదీ పని అయిపోతే బాగు బాగుండును అనే ధోరణిలో ఉంటుందా? సఫలత ఇక్కడి సఫలత ఇక్కడిక్కడే ఉన్నట్లు లేదా ఆహారం ఆహారం, మద్యమం, కామం, మత్తు పదార్థాలు, ఉద్రేకాలకే పరిమితమై పో పోయిందా? సాధించడం, దక్కించుకోవడం, మానసికంగా సఫలత పొందుతున్నట్లుగా నమ్ముతున్నారా? మీ జీవితానికి అర్థాన్నిచ్చే అమ్మాయి కోసమో, అబ్బాయి కోసమో ఎదురు చూస్తున్నారా? మామూలు మనుషుల్లో గుర్తింప గుర్తింపబడిన బడిన లేదా జ్ఞానం పొందిన చైతన్యం స్థితిలో వర్తమాన క్షణంలో దాగి ఉన్న అత్యంత శక్తి అనంతమైన అనంతమైన సృజనాత్మకతలు మనసు వేగం వలన మనసు వేగం వలన పూర్తిగా కప్పబడిపోతున్నాయి. మీ జీవితం తనలోని ప్రకోపితాన్ని తాజాదనాన్ని, అద్భుతాన్ని కోల్పోయింది. ఆలోచన యొక్క పాత పద్ధతులు, ఉద్వేగం, ప్రవర్తన, ప్రతిచర్య, కోరికలు మళ్ళీ మళ్ళీ అంతులేని ప్రదర్శనలో వ్యక్తమవుతాయి. మీకు గుర్తిం మీకు గుర్తింపునిస్తూనే ఈ క్షణంలోని యథార్థాన్ని కనిపి కప్పిపుచ్చి కప్పిపుచ్చి ఉండే కప్పిపుచ్చి పూడ్చేసే మీ మనసులోని రచన యొక్క భాగమే అవి. అప్పుడు ఈ అసంతృప్తికరమైన వా వర్తమానం నుంచి తప్పించుకోవడానికి మనసు తప్పనిసరిగా భవిష్యత్తుని సృష్టించి ఆశ్రయిస్తుంది. ప్రశ్న: కానీ ఇప్పటికన్నా భవిష్యత్తు బాగుంటుందనే నమ్మకం ఎప్పుడూ భ్రమే భ్రమే కానక్కరలేదు కదా? అప్పటి అప్పటి వర్తమానం భయానకంగా ఉండి భవిష్యత్తులో మొదలయ్యే అవకాశం ఉంది కదా? జవాబు: కొన్నిసార్లు సాధారణంగా భవిష్యత్ అనేది గతం యొక్క పునరావృతం లేదా ప్రతిరూపం అవుతుంది కూడాను. పైపై మార్పులు సంభవించవచ్చు, కానీ అసలైన మార్పు అరుదుగా. ఎంత ఎంతవరకు మీరు ఈ క్షణంలో ఉండి అందులోని శక్తికి సన్నిహితులై గతాన్ని కరిగి గతాన్ని కరిగించగలరో దానిపై ఆధారపడి ఇప్పుడు మీరున్న చైతన్య స్థితి యొక్క నికరమైన భాగమే మీరు చూసే భవిష్యత్తు. గత బా గత భారాన్ని మీ మనసు మనసు ఎక్కువగా మోస్తే ఇంచుమించు అటువంటి అనుభవాలను భవిష్యత్తును రూపుదిద్దుకుంటుంది. అది ఈ క్షణం లాగే అనుభ ఈ క్షణంలాగే అనుభవించబడుతుంది. మీరు వంద కోట్ల రూపాయలు గెలవవచ్చు, కానీ అటువంటి మార్పు మిమ్మల్ని మరింత చీకటి లోతుల్లోకి దింపుతుంది. మరింత ఆహ్లాదకరమైన పరిసరా పరిసరాల్లో అవే నియంత్రబడి నియంత్రించబడిన వివాదాలను ప్రదర్శించటం కొనసాగు కొనసాగిస్తారంతే. మానవులు అణువు మానవులు అణువులను విభజించడం నేర్చుకున్నారు. ఒక్క దు దుడ్డుకర్రతో పది లేదా ఇరవై మందిని చంపే చంపేకన్నా ఇప్పుడు ఒక్క మీటర్ ఒక్క మీటనొక్కటి ఒక ఒక మీటనొక్కటి కోటి మంది కోటి మందిని చంపగలదు. ఒక్క వ్యక్తి. అది నిజమైన మార్పేనన్నా. ఈ క్షణంలో మీ చైతన్యం లక్షణం భవిష్యత్తును నిర్ధారించే మీ చైతన్యపు లక్షణాన్ని నిర్దేశించేది నిర్దేశించేది ఏది? మీ ప్రత్యక్షత పరి పరిమాణము. కనుక మార్పు సంభవించగల ఏకైక స్థలం ఇప్పుడే. గతాన్ని కరిగించేది కేవలం వర్తమాన క్షణమే. వర్తమానాన్ని నిరాకరిస్తూ మానసిక మానసిక కాలాన్ని కూడబెట్టుకోవడం వలన వ్యతిరేకత వ్యతిరేకత పుడుతుంది. అదింకా అది అధికంగా భవిష్యత్తులో ఉంటూ సరిపడా వర్తమాన స్థితి లేదన్ లేనందువల్ల చి చికాకు, ఆతృత, ఆదుర్దా, ఒత్తిడి అని రకరకాల భయాలు పుడతాయి. అదే విధంగా అధికంగా గతంలో ఉంటూ సరిపడ్డ వర్తమాన స్థితి లేనందువల్ల అపరాధ భావన, పశ్చాత్తాపము, బాధ, విచారము, చేదు బా చేదు భావాలు మొదలైన క్షమతత్వం లేని రకరకాల భావాలు ఉంటాయి. వ్యతిరేకత లేని పూర్తి స్వేచ్ఛ వ్యతిరేకత లేని పూర్తి స్వేచ్ఛ చైతన్య స్థితి ఉందని నమ్మడానికి చాలామందికి కష్టంగా ఉంటుంది. అయినా అన్ని ఆధ్యాత్మిక బోధనలు సూచించే విముక్తిని కలిగించే స్థితి ఇదే. ఇది ముక్తికి వర్త ముక్తికి వర్గానం ఎక్కడో భ్రమల్లోని భవిష్యత్తులో కాదు, ఇప్పుడే, ఇక్కడే. కాలమే మీ దుఃఖాన్ని కాలమే సరే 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 ఏదో నొక్కుకుంది. కాలమే మీ దుఃఖానికి, సమస్యలకు మూలమని గ్రహించడం మీకు కష్టంగా ఉండవచ్చు. అవి మీ జీవితంలోని కొన్ని సంఘటనల వలన కలిగాయని మీరు నమ్మ నమ్ముతారు. లోకం తీరు లోకం త్రీ తీరు ప్రకారం చూస్తే ఇది నిజమే. అసలు మా అసలు మూల సమస్యకు కారణం మనసు మనసు అనవసరంగా పనిచేయడమే. భూత భవిష్యత్తుపై అనురాగంతో వర్తమానాన్ని తిరస్కరించడం మానేంత వరకు సమస్యలు పరంపరం మారుతుంటాయి, అంతే. ఒకవేళ విచిత్రంగా ఈ రోజున మీ సమస్యలు, బాధలు, వాటి కారణాలు తీసివేయబడినా వర్తమానంలో లేకపోవడం మరింత చైతన్యవంతంగా కాకపోవడం వలన తిరిగి అటువంటి సమస్యల అటువంటి సమస్యల సమస్యల వలయంలో అధికంగా చిక్కుకున్నట్లు.
Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మన